ఆలోచన చేద్దాం. ఒక్కటి చేయలేకపోయాడు. ఇదే కాదు, రైతులకు కావాల్సినటువంటి మంచి విత్తనం కానీ ఎరువులు కానీ సబ్సిడీ రూపంలో అందించిన ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కింది. కానీ ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక రైతులు నడ్డి విచ్చేశాడు. చంద్రబాబు నాయుడు గారు రైతులకు కావాల్సినటువంటి పరికరాలు, రైతాంగానికి కావాల్సినటువంటి పరికరాలను అందించాడు సబ్సిడీ రూపంలో. మన డ్రిప్ ఇరిగేషన్ ఇంట్రడ్యూస్ చేసి డ్రిప్ పరికరాలు, స్ప్రింక్లర్స్ ఇవన్నీ నైంటీ పర్సెంట్తో ఆయన మనకు అందించాడు. ఇదే కాకోకుండా ట్రాక్టర్లను ఎంతో మందికి ట్రాక్టర్లను కూడా సబ్సిడీ రూపంలో అందించాడు ఘనత ఒక చంద్రబాబు నాయుడికి దక్కింది. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక రైతులు నడ్డి విసిరి రైతులకు ఏమి చేయలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఖచ్చితంగా చంద్రబాబు వేపిస్తాడు, మాట ఇచ్చాడు కనుక ప్రతి ఇంటికి వేపిస్తాడు. అన్ని పల్లెలతో మొదలుకొని పట్టణాలతో ప్రతి ఒక్కరు సుఖంగా ఉంటారు. నీళ్ళకి ఎక్కడికో బిందెలు తీసుకొని పోవాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే మన గుత్తి పట్టణానికి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు కోట్లతో శాశ్వత నీటి పరిష్కారం కొరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పథకం కింద మన ఈ కొండపైన ఆంజనేయ గుడి, ఆంజనేయ గుడి వెనకాల భాగాన కొండపైన ఆ ప్రాజెక్టు కూడా కడతా ఉన్నారు. అంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే దానికి శంకుస్థాపన చేసి టెంకాయ కొట్టడం కూడా జరిగింది. ఆ కాంట్రాక్టర్లు మొదలు పెట్టారు నూట డెబ్బై ఐదు కోట్లతో. ఇవాళకి అయిపోయి ఉండాలి, ఎప్పుడో అయిపోయి ఉండాలి, మన ప్రభుత్వంలోనే ఎలక్షన్స్ వచ్చాయని అది అట్లే నడుస్తా ఉండగానే ఈ ప్రభుత్వం వచ్చాక దాన్ని నిలిపేసింది. నిలిపితే నిలిపితే.